ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ అత్యంత విలువైన జట్టుగా అవతరించింది. లాస్ట్ ఇయర్ అగ్రస్థానంలో ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ను వెనక్కి నెట్టి RCB నెంబర్ 1గా అయితే నిలిచింది. తాజాగా హౌలిహన్ అనే సంస్థ బ్రాండ్ వాల్యుయేషన్ అయితే అధ్యయనం చేయగా, ఈ బ్రాండ్ వాల్యుయేషన్లో RCB లాస్ట్ ఇయర్ వచ్చేసి 24 ఇయర్లో 1894 కోట్లు బ్రాండ్ విలువ ఉంటే, ఈ ఇయర్ వచ్చేసి 2025 ఇయర్లో RCB brand విలువ అనేది 2246 కోట్లకైతే పెరిగింది. ఆ తర్వాత రెండో స్థానంలో ముంబై ఇండియన్స్ ఉంది. ముంబై ఇండియన్స్ యొక్క బ్రాండ్ వాల్యూ అనేది 2021 కోట్లుగా ఉంటే, మూడో స్థానంలో చెన్నై సూపర్ కింగ్స్ ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ యొక్క బ్రాండ్ వాల్యూ అనేది 1963 కోట్లతో ఉంది. ఇక నాలుగో స్థానంలో కోల్కతా నైట్ రైడర్స్ 1894 కోట్లు. అదేవిధంగా ఐదో స్థానంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 1286 కోట్లు. ఆరో స్థానంలో ఢిల్లీ క్యాపిటల్స్ 1269 కోట్లు. ఏడో స్థానంలో రాజస్థాన్ రాయల్స్ 1219 కోట్లు. ఎనిమిదో స్థానంలో గుజరాత్ టైటన్స్ 1186 కోట్లు. తొమ్మిదో స్థానంలో పంజాబ్ కింగ్స్ 1178 కోట్లు. 10వ స్థానంలో లక్నో సూపర్ జెయింట్స్ 1019 కోట్లు బ్రాండ్ వాల్యూని అయితే కలిగి ఉన్నాయి. మొత్తంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఈ ఏడాది కప్పు కొట్టడమే కాకుండా బ్రాండ్ వాల్యూలోనూ అగ్రస్థానంలో నిలిచింది.